అందరికీ నమస్కారం అండి. తమ్నైల్ చూశారు కదా, తమ్నైల్లో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ తప్పులు చేశాడో ఇప్పుడు కూడా అదే తప్పులు చేస్తున్నాడు. నేనంటున్న మాట కాదండి, ఇది జనాలందరూ అంటున్న మాట. అసలు ఏంటి ఆ తప్పులు, ఏంటి రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ రిపీట్ చేసేయి అని దాని గురించి చర్చిద్దాం. మొదటిగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ తప్పులు చేశాడో దాని గురించి మాట్లాడుకుందాం. మొదటిగా వచ్చి అనంతబాబు ఎమ్మెల్సీ ఒక దళిత డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేస్తే అప్పటి ముఖ్యమంత్రి ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. తర్వాత అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు ఫోన్ కాల్లో అడ్డంగా దొరికిపోతే వాళ్ళ మీద అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. గోరంట్ల మాధవ్ అయితే ఇంకో అడుగు ముందేసి డైరెక్ట్గా వీడియో కాల్లో, న్యూడ్ వీడియో కాల్లో దొరికిపోతే అతనిపైన కూడా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. బోరుగడ్డ అనిల్ సంగతి చెప్పనే చెప్పవసరం లేదు. అండ్ రోజా కానీ, కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ ఇలా ఎంతో మంది ఎన్నో తప్పులు చేసినా సరే కడుపులో పెట్టుకుని కాపాడుకున్నాడు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా వాళ్ళు లేనిదే జగన్మోహన్ రెడ్డి ముందుకు అడిగేయట్లేదు. ఇది ఒక్కటి చాలు. కానీ ఇప్పటి ప్రభుత్వం ఏం చేస్తుందో మీ అందరికీ కూడా చెప్తాను. నేను చెప్పేది కరెక్టా రాంగా ఒక కామెంట్ అయితే చేయండి. ఇప్పటి ప్రభుత్వం కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఒక అభియోగం ఎదుర్కొంటుంటే అతన్ని జనసేన పార్టీ అయితే సస్పెండ్ చేసింది. And dance master Jani master అతను కూడా ఒక అభియోగం ఎదుర్కొని జైలుకి వెళ్తే అతన్ని కూడా సస్పెండ్ చేసింది. అండ్ కోటా వినూత్న ఆవిడ కూడా ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయితే జనసేన పార్టీ ఆవిడ్ని సస్పెండ్ చేసింది. తెలుగుదేశం పార్టీ పరిస్థితికి వస్తే ఎవరైతే సత్యవేడు ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన కూడా ఒక అభియోగంలో ఉంటే గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేయడం జరిగింది. అండ్ బీసీ జనార్దన్ రెడ్డి గారు తమ్ముడైనటువంటి ఒక వ్యక్తి పోలీసుల మీద చేయి చేసుకుంటే అతన్ని కూడా సస్పెండ్ చేయడం అయితే జరిగింది. ఇదిగో చూడండి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి గల తేడా. కానీ అప్పట్లాగా చంద్రబాబు నాయుడు ఇప్పుడు చేయట్లేదు, అప్పట్లాగే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చేస్తున్నాడు. కాబట్టి ఒకసారి మీరే ఆలోచించండి. నేను చెప్పిన దాంట్లో తప్పేమన్నా ఉంటే తప్పురా బాబు అని చెప్పి కామెంట్ చేయండి, లేదు కరెక్ట్గా మాట్లాడితే కరెక్ట్ మాట్లాడే తమ్ముడు అని చెప్పి కామెంట్ చేయండి.